హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel tribal planet. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మారేడుమిల్లి మండలంలో అడవుల మధ్య ఉన్న ఓ అందమైన గిరిజన గ్రామానికి వెళ్తున్నాం అనమాట. అదే మన వేజువాడ. మీ అందరికీ తెలుసు మారేడుమిల్లి అంటేనే అదో గ్రీన్ ప్లానెట్ అని. చూడ్డానికే కాదు బ్రతకడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంతకీ ఈరోజు ఈ వీడియోలో మనమేం చూడబోతున్నాం?
భలే ఉంది చెట్టు, ఏవేవో చెట్లు ఉన్నాయి కలిపి, కానీ తోరణంలాగా భలే అనిపిస్తుంది ఇది. ఇది ఆ కొండపోడు మీదనా? చాలా బాగుంది. ఇక్కడ కొత్తగా పాకేస్తున్నారా లేకపోతే పాతదేనా అది? అన్న బాగున్నారా?
బాగానే ఉంది.
ఏం పేరు అన్న మీ పేరు?
గణేష్ అండి.
గణేషా? ఆహా. ఈ కొండపోడు మీదేనా?
మాదేనండి.
ఏం వేస్తారన్న ఈ కొండపోడులో?
కొండపూడిలో సోడే సామ గట్ట వేస్తారండి. కందులు.
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అయితే కందులు ఒకటే ఉన్నట్టున్నాయా?
కందులు ఉన్నాయండి.
దేనికోసం అన్న ఇప్పుడు చేలోకి వచ్చావు?
చేలో కంటే జాబర్ మొక్కల తోటలు గట్ట దానికి ఈడింగ్ చేయడానికి వచ్చామండి.
అంటే తుప్పలు కొట్టడానికా?
తుప్పలు కొట్టడానికి. వెళ్ళేటప్పుడు కొక్కులు దొరికితే ఇంటికి కూరకు పట్టుకెళ్ళడానికి ఇలాగా వెతుకుతూ ఉండండి.
ఆహా. అంటే కొక్కు కొక్కులా? పుట్టు కొక్కులా?
కొక్కులు, మంచి కొక్కులు అండి. అంటే కర్రలు మొలుస్తాయండి.
కర్రలు మొలుస్తాయా? ఆహా, ఇప్పుడు ఆ కొక్కులు తీయడానికి వెళ్తున్నారు ఇప్పుడు.
వెళ్తామండి.
ఇవిగా ఉన్న కొక్కులు కనిపించినాయి నాకు, తింటారా ఇవి?
అయ్యే పిచ్చి కొక్కులండి.
అన్న వాళ్ళ చేలు అయితే చూడండి ఎంత బాగుందో ఈ కొండపోడు.
ఏం కొక్కులు అన్నవి?
మంచి కొక్కులు అండి. అది అటుకే పుత్తలు పుత్తడి కొక్కులు అంటారండి.
పుత్తడి కొక్కులా? ఆహా. అయ్యో అక్కడ కూడా చిన్న చిన్న కొక్కులు ఉన్నాయి, అవి కూడా తింటారా?
అవి అవి తినరండి.
అయ్యో ఈ కర్ర మొత్తం అలా వస్తున్నాయి ఇంకానే. ఏం కొక్కులను?
పుత్తడి కొక్కులు.
పుత్తడి కొక్కులు. ఆహా. ఇంకా తీశారు కొన్ని, ఇవి కూడా అవేనా?
ఇవి అయ్యానండి.
చాలా వెరైటీగా ఉన్నాయి, పల్చగా ఉన్నాయి, వెరైటీ వెరైటీ కొక్కులు ఉన్నాయి. ఫస్ట్ టైం చూడడం, అసలు ఇవి తింటారని నేను అసలు అనుకోలేదు. చాలా బాగున్నాయి చూడడానికి అయితే, చాలా బాగున్నాయి, పువ్వుల్లాగా ఉన్నాయి కదన్న. ఏం కొక్కులు అన్న ఇవి?
ఏ ఎరక్క కచ్చ కొక్కులు అంటారండి.
ఎర ఎరక కచ్చ కొక్కులా?
కొక్కులు
ఆహా, కొత్త రకం కొక్కులు అంట, ఎరక కచ్చ కొక్కులు అంట. ఇంకా ఇంకా దొరకచ్చా ఇలాంటి?
దొరుకుతాయండి కానీ వెతకాలే కదండి.
ఎతకాలి ఇంకా కదా. బాగున్నాయి, ఇవి చాలా చిన్నగా ఉన్నాయి.
అయితే తినే కొక్కులు కాదండి, పిచ్చి కొక్కులు అండి.
పిచ్చి కొక్కులా?
బాగా చిన్నగా చిన్నగా ఉన్నాయి కదండి, తెల్లగా ఉంటాయి కానీ కొన్ని పిచ్చి కొక్కులు అండి.
అంటే తెల్లగా ఉన్నాయి, తింటారంట. అబ్బో చాలాసేపు వెతకాలన్నమాట అయితే కొక్కులకే.
వెతకాలండి,
ఈజీగా దొరుకుతాయి అనుకున్నాను నేను.
దొరుకుతాయండి ఈజీగా.
ఆహా. ఏం కొక్కులు?
టంక కొక్కులు అండి.
టెంక కొక్కులు. అబ్బో చాలా రకాల కొక్కులు చూస్తున్నాం మనం ఈరోజు అయితే. ఇవన్నీ తింటారా?
టంక కొక్కులు తింటారండి.
ఆహా, సరే అన్న. ఇంకా ఒక్కొక్క రకం కొక్కులు దొరుకుతున్నాయి. ఇదిగో ఇక్కడ ఒక కొక్కు ఉంది, ఇదిగో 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 దీని చాటన ఒకటి ఉంది.
ఎర్రగా మొలుస్తాయని తినేవి కాదండి, తినేవి కాదండి.
తినే కాదా? ఆహా. ఓ అమ్మ, ఇవి తింటారా ఇవి?
తినరండి అవి.
పిచ్చి కొక్కులా ఇవి? చాలా రకాల కొక్కులు అయితే మనకి చుట్టూ కనిపిస్తున్నాయి, కానీ అన్ని కొక్కులు తినరంట, కేవలం కొన్ని కొన్ని రకాలు మాత్రమే తింటారట. అన్ని ఇక్కడ బడ్డీ కనిపిస్తుంది కదా, ఏంటా బడ్డీ?
బడ్డీ అంటే చేనులో గట్టు దగ్గర బడ్డీ వేసుకుంటారండి. కోతులు గట్ట జంతువులు గట్ట రాకుండా చేనులోకి చూసుకోవడానికండి.
ఆహా, ఇంకా రాత్రులు అక్కడికి ఎక్కి పడుకుంటారా?
ఎక్కి పడుకుంటారండి.
వర్షం పడితే మరి?
వర్షం పడితే పైన తాప గుడ్డ వేసుకుంటారండి.
ఆహా. ఎండిపోయిన కర్రల దగ్గర కూడా ఈ కొక్కులు చాలా, అంటే కర్ర రకాన్ని బట్టి ఉంటాయన్న.
ఆ రకాన్ని బట్టి ఉంటాయండి.
ఆహా. ఇదిగో ఫ్రెండ్స్, మనకైతే ఇప్పటి వరకు దొరికిన కొక్కులు ఇవన్నీ, చాలా రకాల కొక్కులు ఇందులో ఉన్నాయి. వీటిని ఇప్పుడు మనం గ్రేడింగ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట ఇంటికి వెళ్ళి. ఇప్పుడు ఇప్పుడు చేసుకోవడానికైనా ఉన్నాయా అది వంట?
చేసుకోవడానికండి సాయంత్రం.
చింతకర్ర ఇది, చింతకొక్కులా తింటారా?
చింతకర్రండి. తినరండి.
చాలా చిన్నగా ఉన్నాయి, కాకపోతే స్మూత్గా ఉన్నాయి కూడా. ఈ ఆకులతో పొట్టలు కట్టేసుకుంటారు. ఇంకా పొట్లం అయితే అన్నగారు ఇలా కట్టేశారు మొత్తం. ఇప్పుడు ఇవన్నీ ఇంటికి పట్టుకుని వెళ్ళి వంట చేయాలన్నమాట. మీరు వేసారన్న జాబర్ తోట? ఒరే ఏం మాట్లాడుతున్నారా? ఏం మాట్లా ఏ పిరమిడ్లు కట్టినట్టు కట్టారు ఏంటి? ఇసుక ఆటలా? ఇసుకతో పిల్లలు ఆట ఆటలు ఆడుతున్నారు చక్కగా. ఎదురు కర్రలు, చాలా పెద్ద చెట్లు ఉన్నాయి. కొక్కులు చాలా రకాల కొక్కులు అయితే తీసుకొని వచ్చాము. ఇప్పుడు మనం అవి గ్రేడింగ్ చేయాల్సి ఉంటుంది. నేను ఎప్పుడు ఇన్ని రకాల కొక్కులు చూడలేదు. చూపించండి అన్న. ఓ చాలా రకాల కొక్కులు ఏరేసాం. ఇవన్నీ ఇప్పుడు కలిపి ఒక దగ్గర వంట,
వేరు వేరుగా
వేరువేరుగా ఉండాలా? ఇప్పుడు తెచ్చిన కొక్కులన్నీ కూడా చాలా రకాల కొక్కులు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ వేరు చేసుకోవడమే పెద్ద టాస్క్ అనమాట మనకి. అన్న అయితే వేరు చేస్తున్నారు చక్కగా. ఇగో ఈ ఒక రకం కొక్కులు, అన్నకి హెల్ప్ చేద్దాం కాస్త. ఇప్పుడు ఇవి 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 ఈ పైన ఇలా ఉన్నాయి అన్న ఒక రకం కదనే.
ఒక రకం కుక్కలు వస్తుంది.
మళ్ళీ ఈ ఎర్రగా ఉన్నది కూడా అవే ఉన్నాయా? ఇది ఎర్రగా ఉంది, ఇది కూడా పుత్తడి కొక్కేనా?
అవన్నీ అవన్నీ
చాలా బాగుంది, ఇది కలర్ బాగుంది. ఇంకా ఉన్నాయి ఎర్ర కొక్కులు ఇవి ఉన్నాయి.
ఇవన్నీ ఇగోండి, చాలా ఇవే ఎక్కువ దొరికినాయి అన్నిటికంటే. ఇదేం కొక్కు ఇంతకీ?
ఇసుక కొక్కుంది,
ఇసుక కొక్కు. ఇది ఇసుక కొక్కు, ఇసుక కొక్కు.
ఇసుకలో మొలుస్తుంది.
తర్వాత ఎక్కువ కొక్కులు మాకు ఏం దొరికినాయి అంటే ఇగోండి ఈ కొక్కులు దొరికినాయి. ఇవే పుత్తడి కొక్కులు, ఇవి పుత్తడి కొక్కులు. ఇవన్నా ఇవేం కొక్కులు అన్నారు?
ఎరక కచ్చ కొక్కులని
ఎరక కచ్చ కొక్కులు. పేరు వెరైటీగా ఉంది. ఇవి అయితే చాలా తక్కువ దొరికినాయి. మరి అన్న కూర ఎలా చేస్తారో ఈ మూడు రకాలను ఉపయోగించి ఇప్పుడు ఇవి కోసేసి చేసేయడమనా?
కోసేసి కడగాలండి మట్టి పోయేలాగా.
మట్టి చాలా ఉంటుంది కదా.
వర్షానికి మట్టి పడిపోయింది.
ఇప్పుడు ఏ కాలంలో తేలుతాయని ఇవి?
ఇదండి ఇది ఆగస్టు నెల కదండి. వర్షాలు తగ్గిన తర్వాత కొక్కులు మొలుస్తుందండి. కాండం
వర్షాలు బాగా వచ్చిన తర్వాతనా?
వచ్చిన తర్వాత తగ్గాలండి వర్షం. కర్ర నుండి నీరు ఉంటుంది కదండి, నీరు తీయాలండి కర్ర నుండి, అప్పుడే కొక్కులు వస్తాయండి.
ఇప్పుడు ఈ కుక్కలన్నీ తీయాలి ముచ్చులా,
తీయాలండి, మట్టి ఉంటాయి కదండి.
మట్టి మట్టి ఉంటుంది లేకపోతే. మొత్తానికైతే ఇంకా చాలా ఉన్నాయి కుక్కలు చేయాల్సినవి.
ఇంకా మామిడి కొక్కులు కూడా మొలుస్తాయండి, మామిడి కర్రలు మంచి కొక్కులు అండి, మంచి సూప్ రుచిగా ఎక్కువ ఉంటాయండి.
మామిడి కర్రలా? మామిడి కొక్కులు మరి ఆ ఏ టైంలో ఉంటాయనా?
ఉంటాయండి ఇప్పుడే చెట్టు చచ్చిన దగ్గర ఉంటాయండి. మామిడి మామిడి చెట్టు
కాకపోతే మామిడి చెట్టు ఎక్కడ చచ్చిందో అక్కడికి వెళ్ళాలి కదా. ఇసుక మట్టి లేకుండా కడిగేసుకోవాలి ఇంకా.
కడగలేకపోతే వచ్చింది చూడండి నీళ్ళు.
చాలా మురికిగా వచ్చినాయి.
మళ్ళీ రెండోసారి కడగాలండి.
వంట ఆర్డర్ చేస్తానండి.
మళ్ళీ అంటుకుందాం. కొన్నారు ఆయిల్. ఇది దేనికన్నా? ఇది ఈ పైన వేసారు కదా.
ఇదండి.
ఇది ఇది
అదే ఏదైనా పెట్టుకుంటూ తయారు చేసి ఉండదు.
ఆహా.
పుత్తడి కొక్కులు, పుత్తడి కొక్కులు. ఉప్పు ఎక్కువైపోదన్నా?
సరిపోద్ది.
కొన్న కారం అన్నా?
కొన్న కారం అండి.
ఇంక అయిపోయినట్టే కదా, కాసేపు ఇంక నీరంతా ఇంకితే.
అయిపోయినట్టు కొన్ని కొన్ని దగ్గరగా
ఏ కొక్కులు టేస్ట్ ఉంటాయన్నా?
మామిడి కొక్కులు ఉంటాయండి టేస్ట్.
మామిడి కొక్కులు,
మామిడి కొక్కులు, పుట్టు కొక్కులు, బండారు కొక్కులు,
బండరు కొక్కులు. మీకు ఇష్టం అండి కొక్కులు? మీకు
ఇష్టమండి.
ఏం కొక్కులు ఇష్టం అండి మీకు?
మామిడి కొక్కులు, పుత్తడి కొక్కులు అవి ఉంటాయి కదా, ఏటి కొక్కులు అంటే పసుపు కొక్కులు.
బండారు కొక్కులు.
వర్షాకాలం అనగానే మీరు కొక్కుల కోసం ఎదురు చూస్తారా?
అంతలాగా ఎదురుచూడమండి. ఓ వర్షం పడతాయి కదండి, అప్పుడు ఈ వర్షం తగ్గినప్పుడు ఎండిపోతాయి కదా కాండ్లన్నీ, పడిపోయిన చెట్లు అప్పుడు మొలుతాయి కదండి.
కాకపోతే
అప్పుడు వెళ్తాం కాండ్లకు చూసి, మనం మేము ఫస్ట్ చూసుకుంటాం కదా, ఆ కాండ్లకి మేము వెళ్ళి చూసుకుంటాం.
ఆహా, మీకు తెలిసిపోతాయి కొక్కులు ఎక్కడ దొరుకుతాయి అన్నది కదా.
ఆ అడవి సెల్ల మొత్తము తిరిగితే ఎక్కడొకటి దొరుకుతాయి కుక్కలు, ఒక పొట్లంకైనా దొరుకుతాయి.
పొట్లాలు కూడా వేసుకుంటుంటారు కదా,
మరి ఇలా కట్టేసుకుంటాం పొట్ల.
ఇలా కడతారు ఇప్పుడు. ఓకే ఓకే, ఇవి ఇప్పుడు కాల్చుకొని తింటారు అనమాట, అంతేనా? ఏం వేస్తారు ఆ పొట్లంలో?
ఉప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి అక్కడ కలిపేసి పొట్లం పెట్టుకుంటాం మగ్గులోని.
పచ్చిమిర్చి,
సూపర్ ఉంటుంది ఇంకా.
వట్టన్నంతో తింటాం అన్నమాట, బాగుంటుంది.
బాగుంటుందా? ఇప్పుడు నిమ్మకాయ కాంబినేషన్ బాగుంటుంది అక్కడ.
నిమ్మకాయ వేయాలండి.
వేసుకుంటామండి.
నిమ్మకాయ వేస్తే చికెన్ లాగా టేస్ట్ వస్తుందండి.
అబ్బో, చాలా ఇష్టంగా వండుకొని తింటున్నారు అన్నయ్య అయితే. ఇంకా ఉడుకుతప్పుడే పిండాలి అది.
కొద్దిగా అలా మరిగిపోద్దండి, లేకపోతే ఎక్కువ పులుపు ఉండిపోద్దండి. ముద్ద చేయకపోతే
నిమ్మకాయ పోయకపోతే రుచి ఉండవు కుక్కులు.
రుచి రాదండి,
వాళ్ళు నిమ్మకాయ వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది అనమాట.
టేస్ట్ వస్తుంది.
ఒక నిమ్మకాయ ఫుల్గా వేసారా?
ఒక ఒక ముక్క
అంటే ఒక
హాఫ్ వేసారా?
వేసామండి.
ముక్క తీసేసి.
ఆహా ఆహా.
జస్ట్ కొంచెం మసాలా వేస్తామండి, దింపుతాం, వేస్తాం.
మసాలా కూడా వేస్తారా? ఆహా.
వేసుకుంటే బాగా ఇంకా టేస్ట్ వస్తుంది.
ఇంకా రెడీ అయిపోయింది. ఒకసారి తిప్పన్న, ఎంత కలర్ఫుల్గా వచ్చింది కర్రీ చూద్దాం.
రెడీ అయిపోయిందండి.
వావ్, చాలా దగ్గరగా కలర్ఫుల్గా వచ్చింది కర్రీ అయితే.
ఎక్కువ అంటే భలే ఉండును.
మరి ఎక్కువ దొరకలేదు కదా.
ఆ, దొరకలేదండి. అవి చాలా ఎక్కడెక్కడో ఉంటాయి, అడవంతా తిరిగి దొరుకుతాయి. కాకపోతే అన్నీ తిరగలేడు కదా ఇంకా దూరం.
ఆ,
ఆ, ఎన్ని దొరికితే అన్ని తీసుకొచ్చాడు. ఈ చాలా బాగుంటాయండి.
ఆ.
కూర మాత్రం చాలా బాగుందిరా.
ఉమ్, సూపర్ ఉంది.
ఇప్పుడు ఈ కూర ఎవరైనా తిని చూసినా కూడా ఇంకా కావాలంటారు కదండి. అలా ఉంది.
చికెన్ కన్నా టేస్ట్ ఉందండి.
అవునా?
చికెన్కి పక్కన ఉండమంటదండి, అంత బాగుంది టేస్ట్ మాత్రం.
ఆహా. అయితే ఈ ఈ కొక్కుల కంటే ఆ ఇంకో కొక్కులు చాలా టేస్ట్ ఉంటాయి అంటున్నారు కదా.
అవి మామిడి కుక్కులు అండి, ఇంకా బాగుంటాయండి.
ఉమ్, ఇంకా బాగుంటాయా?
అవునండి.
ఆహా.
కొద్దిగా టేస్ట్ చూడండి మీరు కూడా.
చూద్దాంలేండి.
<laughs> మాకు ఎప్పుడో కూడా దొరుకుతాయండి,
ఉమ్, ఉమ్.
మీకు దొరకవు కదా.
అడవిలో ఉంటాం కదా.
మాకు దొరకవులే.
<laughs>
అయినా మీరు ఎప్పుడు
కానీ అందులో ఏ కొక్కులు దొరుకుతాయి, కానీ అందులో ఏ కొక్కులు తింటారు ఏ కొక్కులు తింటారో మనకు తెలీదు.
తెలీదు.
ఇందాక చాలా కొక్కులు దొరికినాయి,
దొరికాయని అవి కొన్ని తక్కువ ఉన్నాయి, కొన్ని ఎక్కువ ఉన్నాయి.
కొన్ని తినని కొన్ని తిని అన్నీ ఉన్నాయి. ఏ తినియో ఏ తినయో తెలదు మనకి.
మాకైతే అన్నీ తెలుసు అండి, తినే కుక్కలు తినని కుక్కలు మీకు తెలియదు కదా.
ఉమ్, ఉమ్. కొన్ని విషం కుక్కులు కూడా ఉంటాయంట కదా. అలా చక్కగా అడవిలో న్యాచురల్గా దొరికేవి అలా తెచ్చుకొని హ్యాపీగా తినడం మీకు ఎలా అనిపిస్తుందండి?
అంటే కూర లేనప్పుడు కూర ఏదైనా అండి మాకు.
మాకు
ఆ,
మాకు ఈ అడవిలో ఇంకా తిరగడం కావాలి కానీ చాలా దొరుకుతాయండి. ఎక్కడెక్కడో తిరిగితే ఓపికను బట్టి తిరగాలండి, తిరిగితే దొరుకుతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దొరికితే ఇంకా ఈ ఈ రకమే కాదండి కొక్కులు, ఇంకా రకరకాలు ఉన్నాయి.
ఉమ్,
మామిడి కొక్కులు అని ఉన్నాయి, పుత్తడి కొక్కులు అని ఉన్నాయి.
ఉహు. చాలా ఓపిక. ఇంకా పల్చగా చెక్కాలేనా?
పల్సగా రావాలండి, పల్సగా వస్తేనే
పని అయిపోయిందా?
ఉమ్,
అయిపోయింది.
నీట్గా ఉంటుందండి ఇంకా.
కూర.
చూసారు కదండి వీడియో ఎలా అనిపించింది? ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you అండి. Thank you for watching.